Sir, good morning.
Good morning.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
రోజు వాకింగ్కి వస్తుంటారా?
రోజు డైలీ వస్తుంటాను.
దేనికోసం? ఆరోగ్యమే మహాభాగ్యమా?
ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఈ షుగర్ బీపీలు ఉంటాయి కదా.
అవునా?
అన్ని కంట్రోల్ కావాలంటే ఈ వాకింగ్లో ఇది చేసుకోవాలి కదా.
అవును, గుడ్. గైస్, మన సార్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయ్యారండి, సబ్ ఇన్స్పెక్టర్గా. చాలా చక్కగా ప్రతిరోజు ఈ ట్రాక్ వస్తుంటారు. నీట్గా గ్రీనిష్గా మంచి శ్వాస తీసుకుంటుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యంగా వాకింగ్ చేస్తుంటారండి. గైస్, ప్రతి ఒక్కరూ ఇలాగే ఉదయము ఒక 40 నిమిషాలు లేకపోతే ఒక అర్ధ గంట చక్కగా వాక్ చేస్తే హెల్తీగా ఉంటుందండి. ఆరోగ్యమే మహాభాగ్యం. నా కొత్త బ్లాగ్స్ ఇలాగే చూస్తుండండి, లైక్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ భాష. జై హింద్.
Right sir.
ఇంకేంటి సార్ విషయాలు?
ఏమంతా క్షేమమే.
ఎప్పుడు వచ్చారు హైదరాబాద్ నుంచి?
వచ్చి 2 వారాలు అవుతుంది.
అవునా? ఎవరు అల్లుడు తీసుకొచ్చారా?
అల్లుడు వచ్చి తీసుకొచ్చాడు.
ఓకే, ఇంకా రిలాక్సే కదా సార్ ఇంట్లో?
అంతా రిలాక్స్.
ఓకే ఓకే సార్, మంచిది. Thank you sir.
Okay, right, bye.